Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. టుడే my recipe and సగ్గుబియ్యం బెల్లం పాయసం. ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం బెల్లం పాయసం శరీరానికి చాలా చలువ చేసిద్ది, బాడీలో హీట్ని వేడిని చాలా బాగా తగ్గించిద్ది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దామా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సగ్గుబియ్యం అండ్ బెల్లం పాయసం చేస్తున్నాను. ఇందుకు గాను ఈ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు సగ్గుబియ్యం, వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం అండ్ కావలసినన్ని జీడిపప్పు, కిస్మిస్, ఈ కప్పుతో టూ కప్స్ మిల్క్ అండ్ ఇలాచీ పౌడర్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ వేపుకుందాము. కొంచెం లైట్గా వేగితే సరిపోయిద్ది. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇప్పుడు అదే గిన్నెలో వన్ అండ్ హాఫ్ కప్పు సగ్గుబియ్యానికి గాను త్రీ కప్స్ వాటర్ వేసాను. బాగా ఉడకాలి, బబుల్స్ వచ్చేలాగా. ఇప్పుడు మనం సగ్గుబియ్యం నానబెట్టుకుందాము. జస్ట్ ఇలా వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ నానితే సరిపోయిద్ది సగ్గుబియ్యం. వాటర్ బాగా హీట్ అయినాయి, బబుల్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుందాము. ఇవి బాగా ఉడకాలి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం అడుగంటకుండా ఇలా ఒకసారి తిప్పుకోవాలి. మీకు వాటర్ తక్కువైతే యాడ్ చేసుకోండి వాటర్ని, అడుగంటకుండా ఉండిద్ది. ఇదిగో ఉడుకుతున్నప్పుడు ఇలా రావాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాము సగ్గుబియ్యం. ఇప్పుడు ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి బెల్లం తురుము వేసుకుందాము. ఇది బాగా కరిగేంత వరకు ఒకసారి తిప్పుకుందాము, ఒక టూ మినిట్స్. బెల్లం బాగా కరిగేంత వరకు తిప్పాలి. చూడండి, బెల్లం కరుగుతుంది. ఇలా ఉండాలి సగ్గుబియ్యం ఉడుకుతున్నట్టుగా, అంటుకోకుండా ఉండాలి ఒకదానికొకటి విడివిడిగా. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ వేసుకుందాము. చూడండి, బాగా ఉడుకుతుంది.
ఇప్పుడు ఇందులోకి నేతిలో వేపుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకుందాము. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, అది ఆప్షనల్ మాత్రమే. బాగా చిక్కబడాలి. ఇప్పుడు సగ్గుబియ్యం బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చుకున్న మిల్క్ వేసుకుందాం, పాలు. నేను టూ కప్స్ వేసాను. ఒకసారి మిక్స్ చేసుకుందాము. చూడండి, సగ్గుబియ్యం ఉడికినట్టు ఇలా తెలిసిపోతుంది. కొంచెం లూజుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. బాగా చిక్కబడిద్ది ఒక టెన్ మినిట్స్కి. సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. సబూదానా సమ్మర్లో చాలా బాగుంటుంది. వేడిని తగ్గించిద్ది, బాడీలోని హీట్ని అంతా పోగొట్టిద్ది. వేసవి కాలంలో చాలా బాగుండిద్ది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాము. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Okay, thank you. Bye friends, bye bye.